ఇగో చూడు, ఇది ఇది అది చల్లగా అయిపోయింది, కర్రీ అయిపోయేటట్టుంది. ఇగో స్పూన్ స్పూన్ స్పూన్.
ఇంకో కాలిపోతుంది. బాగుందా?
నీళ్ళు ఉడికింది.
Hai friends, నేను ఏం తింటున్నానో చెప్పుకోండి. నేనైతే తినడం కాదు, మీద కూడా వేసుకుంటున్నాను.
వెంకట్ గారు హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నా, సూపర్ ఉన్నా. మీరు బాగున్నారా? హర్ష గారు హాయ్ పిన్ని అంట. హాయ్ నాన్న హర్ష, ఎట్లున్నావు? అందరు బాగున్నారా? నేనైతే జున్ను తింటున్నాను. ఉడికిచ్చిన జున్ను ఫస్ట్ టైం చేసాం మేము. నేను లైవ్ మధ్యాహ్నం కూడా చేసిన అండి, టూ అవర్స్ చేశాను మధ్యాహ్నము. మొన్న కూడా చేశాను. మీరే లైవ్కి రావట్లేదు, మీరు మన వీడియోస్ చూడటం లేదు, అందుకే మీరు లైవ్కి రావట్లేదు. లైక్ చేసినారా? Okay, thank you. తిన్నారా అందరూ? తిన్నారా అందరూ? బాగున్నారా?
ఉడకబెట్టిన జున్ను ఇంతే ఉంటుంది.
హాయ్ హాయ్, లైవ్లో ఉన్నారు, కామెంట్ చేయట్లేదు. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అందరు తిన్నారా తినలేదా? టుడే డిన్నర్ స్పెషల్ ఏంటి? మంచిగా ఈరోజు నైట్ టైం అన్నం పప్పు చారు వేసుకొని తిన్న వాళ్ళు ఉన్నారా? లేకపోతే చపాతీలు దోశలు తింటారు కదా చాలా మంది, రొట్టెలు. ఈ మధ్యన నైట్ టైం ఎవరు అన్నం తినట్లేదు. అలాంటి వాళ్ళు మన లైవ్లో ఎవరైనా ఉన్నారా? కామెంట్ చేయండి. కామెంట్స్ ఏంటి రావట్లేదబ్బా. తింటారా? జున్ను జున్ను ముక్క అంటే ఎవరికి ఇష్టం? మా క్యాట్ ఉంది, బాగున్నాయి. ఒకటి కనిపించట్లేదు, మిస్సింగ్ అది. ఇంకా ఏమైపోయిందో ఏమో పాపం, రాలేదు ఇంటికి, ఒకటి మిస్ అయిపోయింది. ఇంకేం సంగతులు, విశేషాలు? ఏం తిన్నారు నైట్ డిన్నర్ స్పెషల్ ఏంటి చెప్పలేదు. నేనైతే అన్నం పప్పు పండుమిరపకాయ పచ్చడి రెండు మిక్సింగ్ చేసి వేడి వేడి అన్నంలో ఆహా అమ్మ అని తినేసినాను. ఇప్పుడైతే జున్ను తిన్నాను. మీరేం తిన్నారు?
లైవ్ ఎక్కువసేపు చేయను, జస్ట్ కొంచెం సేపు మాత్రమే లైవ్ ఉంటుంది. సో ఎవరైతే లైవ్ చూస్తున్నారో వాళ్ళు హోల్ కంపల్సరీ హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి. వాయిస్ వినిపిస్తుందా మంచిగానే?
ఇవే వేసుకుందా? ఇవే ఇవే వేసుకుంది ఇవేనా మరి ఇవి
ఏం మానస?
ఇప్పుడు
చంద్రశేఖర్ గారు హాయ్ హాయ్. బాలు గారు హాయ్. డిన్నర్ చేశారా అండి? అంట డిన్నర్ చేసాము, మీరు డిన్నర్ చేశారా? చంద్రశేఖర్ గారు హాయ్ హాయ్. మేము డిన్నర్ చేసాము, మీరు డిన్నర్ చేసారా? ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు? ఫైన్ ఫైన్ చంద్రశేఖర్ గారు, మేము బాగున్నాము, మీరు బాగున్నారా? ఇప్పుడే లైవ్కి వచ్చారా? తిన్నారా? విక్కీ గారు hi hi. Hi yes okay. Balu గారు ఈరోజు లైవ్ మీరు బాగా అంటే మా నా లైవ్కి బాగా కంటిన్యూగా వస్తున్నారు. Thank you thank you అండి. ఇలానే ఎప్పుడు సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లైవ్ చేసిన ప్రతి ఒక్కరైతే తిన్నారా? ఏం చేస్తున్నారు? మీ సైడ్ చలి ఉందా?
రాగానే మీరే కనపడ్డారు దేవతలాగా అంట. అయ్యయ్యయ్యో! ఓకే. బాగున్నా అండి అనుకుంటాది. ఓకే చంద్రశేఖర్ గారు. Welcome madam అంట. ఓకే. హ్మ్. ఏంటి today special? Hi, happy evening అంట. నాగేంద్ర గారు హ్యాపీ ఈవినింగ్. ఫుల్‌గా మీకు వద్దొద్దబ్బా! వద్దు. నాకు చలి వద్దు. మీరే ఉంచుకోండి. ఏంటి అసలు ఫుల్ చలి ఈ మధ్యన బాగుంది. ఎండ ఉన్నప్పుడు ఎండ, చలి ఉన్నప్పుడు చలి. అబ్బా! ఈరోజు ఏమి కూర? అన్నం పప్పు. హాయ్ అక్క. నిద్ర పట్టడం లేదా అంట. లేదు, కొంచెం సేపు లైవ్ తీద్దాంలే అనేసి నేను లైవ్కి వచ్చాను. జస్ట్ కొంచెం సేపు లైవ్, ఎక్కువసేపు ఉండదు. జస్ట్ ఒక అరగంట పెడతాను. తర్వాత tata bye bye good night అని చెప్తాను. పార్టీ లేదా పుష్ప? పార్టీ అంటే ఇష్టం నాకు. అంటే పార్టీ లేదు Pushpa. Why party Pushpa? Anything special? Today special me live నేను చూడటమే మేడం. <laughs> అవునా బాలు గారు? అయ్యయ్యో! <laughs> ఓకే. ఇంకేంటండి సంగతులు, విశేషాలు? మీ సైడ్ ఉన్ ఫేమస్ ప్లేస్ ఏంటి చెప్పండి. ఇంకొకటి, గోల్డ్ రేటు విపరీతంగా పెరిగిపోతుంది. మీలో ఎవరైనా చెప్పగలరా గోల్డ్ రేట్ ఇంకా పెరుగుతుందా తగ్గుతుందా అని? పోల్ పెడదాం. అయ్యో! ఓకే. హ్మ్. నా డిన్నర్ స్పెషల్ ఏంటి అంటే అన్నం పప్పు అంతే. తగ్గేదేలే గోల్డ్ రేటు. అదే కదబ్బా, గోల్డ్ రేట్ ఏందో విపరీతంగా పెరుగుతుంది. నేను ఇస్తాలే పుష్ప బ్రో అంట. పార్టీ మా అక్క ఇస్తుందంట.
టూ ల్యాక్స్ వెళ్తుంది అంట అని next year two thousand twenty సెవెన్కి. ఇప్పుడే వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఉందండి, ఇంకా యాభై వేలే తక్కువ. ఇంకా అదొక టూ మంత్స్లో వన్ అండ్ హాఫ్ ల్యాక్ అవుతుంది అబ్బా పక్కా. చిచి వన్ అండ్ హాఫ్ ల్యాక్ అన్నా టూ ల్యాక్స్ అవుతుంది ఒక టూ త్రీ మంత్స్లో అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు already one and half lakh ఉంది, one lakh fifty four thousand ఏమో ఉంది. నేనైతే వన్ ల్యాక్ సిక్స్టీ వన్ ఉంది, ఈరోజు వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫోర్ ఉంది. ఇంకా టూ త్రీ మంత్స్లో వన్ ల్యాక్ సిక్స్టీ వన్ టూ ల్యాక్స్ అవుతుంది నాకు తెలిసి టూ త్రీ మంత్స్లో అని అనిపిస్తుంది నాకు అంతే. అది పెద్ద రివర్, I don't know, మనకు నాలెడ్జ్ లేదండి. ఎప్పుడు ఇస్తారు అండి అంట. ఓ నేను పుష్ప కాదు భవానీ గారు, రాజా సాబ్ని. రాజా షాబ్ని. ఓకే ఓకే బ్రో అంట. ఇయర్ ఎండింగ్కే అవుతుందిలే, అవుతుంది అవుతుంది. ఇదేంటిది చెప్పుకోండి, ఇదేంటిది చెప్పుకోండి. నా చేతిలో ఉన్నది ఇదేంటిది చెప్పుకోండి చూద్దాం. మా భవానీ వదిన గారు లైవ్లో ఉన్నారా? కాను అంటే లైవ్లో ఉన్నావా లేదా కామెంట్ అట పెట్టు. జున్ను ఓకే. హాయ్ అక్క, తిన్నావా అక్క అంటే అచ్యుతున్నానా, తిన్నా తిన్నాను, తిన్నావా నాన్న? ఎంజాయింగ్ అంట. ఓకే చెప్పండి ఇదేంటిది? జున్ను అనేసి చెప్పారు, నిజంగా జున్నునా? జున్ను ఇట్లా ఉంటుందా చెప్పండి ఇదేంటిది? లైవ్ చేసిన ప్రతి ఒక్కరు ఇదేంటిదో కామెంట్ చేసేయండి, ఇదేంటిదో కామెంట్ చేసేసేయండి.
నా ఫేవరెట్. పాలమీగడ అంట. జున్ను కాదా అయితే ఆప్షన్స్ ఇవ్వండి అంట. మాకు పెట్టవా అంట. సూపర్ అంట. ఇది జున్నునేనండి, మళ్ళీ ఆప్షన్ అడుగుతున్నారు. అయ్యయ్యో, మీరు కరెక్ట్ ఆన్సర్ చెప్పారు. జున్ను ఇది, పాలమీగడ కాదు, జున్ను. జున్ను ఇంట్లో ప్రిపేర్ చేసిన జున్ను. జున్ను బాగుంది టేస్టు. కాకపోతే మేము ఎప్పుడు ఇట్లా కాదు తినేది, ఈసారి కొత్త ట్రై చేసినాం, బాగా వచ్చింది. కానీ మాకు అలవాట్లేదు కాబట్టి కొంచెం ఏమంటారు కొత్తగా అనిపిస్తుంది. మాకు లేదా జున్ను అంటే ప్రజెంట్ అయితే లేదబ్బా, మీరు అక్కడెక్కడ ఉన్నారు, నేను ఇక్కడెక్కడో ఉన్నా కాబట్టి అయిపోతుంది కూడా. నా పుట్టలోకి అన్నీ పంపించేస్తా జున్నుని. జున్ను తింటున్నా అండి, మీగడ కాదు. స్విగ్గీలో పెట్టండి అంట. స్విగ్గీ జొమాటోలో పెట్టలేనులేండి నేను, పెట్టేంత స్టాక్ మా దగ్గర లేదు. ప్రజెంట్ కొద్దిగానే ఉంది, కొద్దిగా ఉంది, కొద్దిగా ఇంకా తినేయాలి. ఇంకేం సంగతులు? మీకు ఇష్టమేనా జున్ను? జున్ను అంటే మీకు ఇష్టమేనా? నీకు దిష్టి తగలదా? ఎందుకు దిష్టి? ఎందుకు దిష్టి ఎందుకు తగులుతుంది?
ఎందుకు తగులుతుంది దిష్టి? నేను తింటుంటే మీరు దిష్టి పెడుతున్నారా నాకు? అందుకైనా తగులుతుందా అంటున్నారు, తగలదా అంటున్నారు. మీరు దిష్టి పెట్టమాకండి ఫ్రెండ్స్. మీరు దిష్టి పెడితే నాకు దిష్టి తగులుతుంది, మీరు దిష్టి పెట్టకపోతే దిష్టి తగలదు. లైవ్ వస్తున్నారు కానీ కామెంట్ చేయట్లే ఫ్రెండ్స్. సో ఫస్ట్ కామెంట్ చేయండి.
ఒక్కసారి ఇది. టైం సరిపోవట్లే.
నీకు దిష్టి తగలలేదా? నా మెసేజ్ మింగేశావు. స్విగ్గీలో పెట్టండి అని పెట్టారు, అది చదివేశాను. నీకు దిష్టి తగలదా అని పెట్టారు, నేను చదివేశాను. నో, నా మెసేజ్ మింగేశావు నా అది అర్థం కాలే. మీ మెసేజ్ ప్రతి ఒక్కరు రీడ్ చేశానండి. నేను రీడ్ చేయట్లేదంటే అది నాకు మెసేజ్ రాలేదు అని మీనింగ్. సో నాకు సంబంధం లేదు. ఓ కామెంట్స్ రావట్లేదు. ఓకే, ఎనీవే సరే, మీరైతే ప్రతి ఒక్కరూ కామెంట్ చేస్తున్నారు కదా, కామెంట్స్లో చాలామంది ఏ తిన్నారా, ఏం చేస్తున్నారా అని అడిగారు కదా. ఎవరైనా సరే ఇలాంటి కంటెంట్ చేయండి సిస్టర్ అని ఎవరన్నా అన్నారా? ఇలాంటి కంటెంట్ చేయండి, ఇట్లాంటి కంటెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేమని ఎవరన్నా అడిగినారా చెప్పండి? మీరు ఎవరన్నా అడిగినారా? అడగలేదు. సో ఏ కంటెంట్ చేస్తే బాగుంటుందో అది కూడా చెప్పండి కొంచెం. ట్రావెలింగ్ చేయాలా, కుకింగ్ చేయాలా, ఎట్లా, షాపింగ్ రిలేటెడ్ వీడియోసా? Tell me tell me tell me. నేను అంత క్యూట్గా ఉన్నానా? మీరు నా లైవ్ చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు.
జున్నే నేనా? నన్నే కన్ఫ్యూజ్ చేశారు మీరు అంట. జున్ను జున్నునేనండి. ఎక్కడికి పోయారు బాలు గారు? కామెంటే చేయట్లేదు.
ఏంది నన్ను తిననీవా? నువ్వే తింటావు మొత్తం. నేను తినొద్దా? ఏదో ఒక అయితే కొద్దిగా ఉంది. నేను తినొద్దా?
ప్రభాకర్ గారు హాయ్ హాయ్ అండి.
నమ్మవా?
లైవ్కి ఫస్ట్ టైం వచ్చారా ప్రభాకర్ గారు? హాయ్ హాయ్.
ఏంది నువ్వు నువ్వే తింటావు?
ఇంకేంటి మళ్ళీ సంగతులు? ఓకే, కామెంట్స్ అయితే రావట్లేదు నాకు తెలిసి, ఇంకా లేట్ కూడా అయిపోతుంది. సో ప్రభాకర్ గారు మీ కామెంట్ అర్థం కాలే. నో నాది. హాయ్ అక్క, తిన్నావా అక్క అంటే అచ్యుత్ నాన్న తిన్నా తిన్నా. నువ్వే మెరుపు తీగ లెక్క వచ్చిపోతున్నావు అన్నా అచ్యుత్. ఇట్లా వస్తున్నావు అట్లా పోతున్నావు, ఏంటి కథ, ఏంటి ఏంటి?
పక్కన గ్యాస్ ప్యాక్
Okay, bye, good night, sweet dreams, take care all of you. Hi పిన్ని, నేను ఓంకార్ సాయి. నానా గుర్తొచ్చింది, నువ్వే కదా లైవ్లో నన్ను పిన్ని అనేది ఎవరంటే నువ్వే. తిన్నా నాన్న, తిన్నా. నువ్వు తిన్నావా?
ఎక్కడ పడుకోవాలి?
ఏంటి స్పెషల్ ఏం తిన్నావు? అన్నం పప్ప, అన్నం చారు, అన్నం కర్రీ, పాస్తా. ఎంజాయ్. <chuckles> పాస్తా తిన్నావా? అన్నం పప్పు నేనైతే. అన్నం పప్పు. మేకప్ వేస్తారంటగా మీరు ఎక్కువగా మా మామ్ అంటున్నారు. నిజం చెప్పండి. మేకప్పా? నేనేం మేకప్ ఏమి వేయలేదండి. నేనేం మేకప్ ఎక్కువ వేయను నేను అసలు నాకు నచ్చదు మేకప్. ఎప్పుడో సిచ్యువేషన్ని బట్టి వేసుకోవచ్చు కానీ నేను వేయను. క్రీమ్ పూసి పౌడర్ పూస్తా అంతే. మేకప్ వేయ. మాచర్లలో ఉన్న ప్రజెంట్. హలో బాలు గారు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే మళ్ళీ రేపు ఈవినింగ్ ఆర్ నైట్ అయితే లైవ్ పెడతాను. రేపు మా ఊరికి వెళ్ళిపోతాను. సో రేపైతే మళ్ళీ లైవ్ ఉంటుంది, టచ్లో ఉండండి. నువ్వు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రూపంలో మన లైవ్ వస్తే వస్తుంది కదా. మీరు మేకప్ ఎక్కువగా వేస్తారని మా మదర్ అంటున్నారు అని అంటున్నారు. నేనేం వెయ్యను, తక్కువ నేను వేసేది. నాకు ఫస్ట్ నచ్చదు. ఎప్పుడైనా ఫంక్షన్స్కి వేస్తాను, అది కూడా నేను పౌడర్ క్రీమ్ మాత్రమే యూస్ చేస్తాను. బాయ్ పిన్ని అంటే బాయ్ నాన్న, bye bye, tata, see you.